పులివెందుల పట్టణంలోని పద్మావతి సమేత కళ్యాణ వెంకటరమణ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. గత పన్నెండు సంవత్సరాల నుంచి పులివెందుల పట్టణంలోని వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు గరుడ సేవ రోజున పట్టువస్త్రాలను సమర్పించడం జరుగుతున్నదని ఆయన అన్నారు. ఈరోజు గరుడ సేవ కావడంతో తిరుపతి నుండి స్వామివారికి పట్టువస్త్రాలు తీసుకురావడం జరిగిందని తెలిపారు.
పులివెందుల్లో ముప్పై సంవత్సరాలకు ముందు పిలిచి పిలిచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా నిర్వహించడం, ఘనంగా నిర్వహించడం ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. ఇందులో భాగంగా ఒక పుష్కర కాలంగా ఒక పన్నెండు సంవత్సరాల నుంచి సుమారుగా తిరుపతి నుంచి మేల్చాటు వస్త్రాలు స్వామివారికి తెచ్చి ఇవ్వడం సాంప్రదాయంగా ఆనవాయితీగా పెట్టుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం గరుడ సేవ రోజున శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించి భగవంతుడు ఆశీస్సులు అందరికీ అందాలని ప్రార్థించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు తిరుపతి నుంచి పట్టు వస్త్రాలు తీసుకొచ్చి స్వామివారికి సమర్పించడం పెద్దలు ఆలయ చైర్మన్ మనోహర్ రెడ్డి అన్న, ఆలయ నిర్వాహకులు, ఆర్యవైశ్య సంఘం వారు, పెద్దలు అందరూ కూడా, చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున అందరూ కూడా కార్యక్రమంలో భాగస్వాములై ఈరోజు పాల్గొనడం జరిగింది. తిరుమల తరహాలో ప్రతి ఉత్సవం కూడా బ్రహ్మాండంగా నిర్వహించడం, తిరుమల తరహాలో ఎన్ని వాహనాలు ఉన్నాయో అన్ని వాహనాలను కూడా పులివెందుల పురవీధుల్లో భగవంతుని దర్శన భాగ్యం కల్పిస్తూ అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.